CM రేవంత్ రెడ్డిపై BRS వ‌ర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న 12,000 రూపాయల సాయం ఏమైందని సీఎం రేవంత్ను కేటీఆర్ నిలదీశారు. ఆటో డ్రైవర్లతో పాటు అన్ని వర్గాలను మోసగించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేటలో అప్పుల బాధతో ఓ ఆటో డ్రైవర్ ఆత్మహత్యకు పాల్పడిన వార్తను ఎక్స్ ట్విట్టర్ వేదికగా ఇదేనా రేవంత్ నువ్వు తీసుకొచ్చిన మార్పు అంటూ కేటీఆర్ షేర్ చేశారు. ఇదేనా రేవంత్ నువ్వు తీసుకొచ్చిన మార్పు? పైసలతో దగదగా మెరిసిపోతున్న చేతుల్లోకి పురుగుల మందు డబ్బాలు రావడమే మార్పా? ఆదాయంతో నిండిన ఆనందమయ జీవితాల్లోకి ఆత్మహత్య ఆలోచన చొరబడ్డమే మార్పా రేవంత్ అంటూ ఆటో డ్రైవర్లకు నువ్విస్తానన్నా 12,000 రూపాయల సాయమేది? రాహుల్ గాంధీ ఆటో వాలాలకు నీ ఆపన్న హస్తమేది? ఆటో డ్రైవర్లనే కాదు అన్ని వర్గాలను మోసగించారు. తెలంగాణను తడిగుడ్డతో గొంతుకొస్తున్నారు. ఇదే ఏడాది కాలంగా తెలంగాణ చూస్తున్న మార్పు అని కేటీఆర్ ట్వీట్ చేశారు.